V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Janasena party కార్యాలయానికి మెగా బ్రదర్ రానున్నారు. ఈ నెల 6వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా తెనాలి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, మెగా అభిమానులతో సమావేశం అవుతారు. ఈ విషయాన్ని తెనాలి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. తెనాలి నియోజకవర్గ పార్టీ కార్యాలయం నూతనంగా ప్రారంభించిన అనంతరం మొట్టమొదటిసారిగా నాగబాబు వస్తున్నారు. ఈయన వస్తున్న విషయం తెలుసుకున్న మెగా అభిమానులు ఆయనకి ఘన స్వాగతం పలుకనున్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ కార్యాలయానికి చేరుకోవాల్సిందిగా పార్టీ శ్రేణులు వెల్లడించారు.